అందరికీ మరనాత. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానము, అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ వద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ వద్దకు పంపుదును. But I tell you the truth, it is for your good that I'm going away. Unless I go away, the counselor will not come to you, but if I go, I will send him to you. క్రీస్తు శారీరకంగా మనతో ఉండడం కన్నా మేలైనది ఏదైనా ఉందా? లేదు అనేవారే ఆయన శిష్యులు. ఉంది అంటున్నాడు యేసు. క్రీస్తు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోకుంటే పవిత్రాత్మ వారిలో నివసించేందుకు వచ్చేవాడే కాదు కదండి. అందుకే యేసు ప్రభువారు అంటున్నారు, నీ క్రీస్తు శారీరకంగా వారితో ఉండడం కంటే ఆత్మ వారిలో ఉండడమే మంచిది అని సెలవిస్తున్నారండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడమైన దేవా, కృపగలిగిన తండ్రి, మీకు స్తోత్రములు ప్రభా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా మేమందరం ఈ విధంగా ప్రభా మరి ప్రేయర్లో ఏకీభవించటానికి అవకాశం ఇచ్చిన దేవా స్తోత్రములు. ఈ ప్రేయర్లో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కరి కుటుంబముని నా ప్రభా పేరు పేరున ఆశీర్వదించి వారి యొక్క ప్రార్థనలు మనవి వినమని ఆలకించమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.